అవనిని సత్య డ్రాప్ చేయడం కోసం వెళ్ళినప్పుడు సత్య చెప్పిన మాట గుర్తుంది కదా నీకు మంచి అమ్మాయిని చూసి దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది సరే అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు మాట తప్పవు కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే తప్పను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అలా అని మాట ఇవ్వు సత్య అని అవని అడుగుతుంది సత్య అవనికి మాట ఇవ్వబోతూ ఉంటే అంతలో ఒక అతను కత్తి తీసుకుని అవనిని కత్తితో పడవటానికి వస్తాడు సత్య అవనిని సేవ్ చేసి రౌడీని కొడుతూ ఉంటాడు ఇక రౌడీ సత్యను కొట్టబోతూ ఉండగా అవని పెద్ద కర్ర తీసుకుని రౌడీని కొడుతుంది ఇక అలా అవని రౌడీని కొడుతూ ఉంటుంది ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు కారులో వెళ్తూ ఉంటే వికాస్ వేదవతి ప్రసాదరావు వెళ్తున్న కారును అడ్డగించి వేదవతి దగ్గర ఉన్న ముక్కు పొడకను అమ్మవారిని తీసుకుపోతూ ఉంటాడు ఇక అప్పుడే శ్రీకర్ వెళ్ళి వేదవతి ప్రసాదరావును వికాస్ నుంచి కాపాడుతాడు ఇక అప్పుడు వికాస్ కింద పడిపోయిన కత్తిని కోపంగా తీసుకుంటాడు మరోవైపు అవని రౌడీతో పోరాడుతూ ఉంటే రౌడీ అవని మెడలో ఉన్న తాళిని గుంజేస్తాడు దాంతో అవని తాళి మిస్ అయిపోతుంది ఇక అవని టెన్షన్ పడుతూ తాలి మిస్ అయిన ప్రతిసారి బావకు ఏదో ఒక ప్రమాదం జరుగుతుందని చెప్పి సత్యకు దగ్గరలో ఉన్న ప్రభావతికి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వికాస్ కత్తి తీసుకుని వేదవతిని ప్రసాదరావును సేవ్ చేసిన శ్రీకర్ని కత్తితో వికాస్ పొడుస్తాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి